హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే ప్రోటీన్ పౌడర్తో రాగి మాల్ట్ చూపిస్తానండి. ప్రోటీన్ పౌడర్ అంటే డ్రై నట్స్తో హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ చేసుకున్నాం కదా, దాంతో రాగి మాల్ట్ చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వన్ పర్సన్కి వన్ టేబుల్ స్పూన్ సరిపోద్దండి. రాగి మాల్ట్ కూడా అంతే, వన్ వన్ పర్సన్కి వన్ టేబుల్ స్పూన్ సరిపోద్ది. నేను ఇద్దరు క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇది వన్ టేబుల్ నువ్వులు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ప్రోటీన్ పౌడర్ టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద నేను గెంజి అన్నవార్చిన గెంజి ఉంది కాబట్టి గెంజి పెట్టుకున్నానండి. మీరు గెంజి ప్లేస్లో వాటర్ పెట్టుకోవచ్చు, లేదంటే పాలతో కూడా మనం ఈ రాగి మాల్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. బాదం పాలతో కూడా రాగి మాల్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గెంజి మరగాలి, బాయిలింగ్ అవుతే అప్పుడు మనం రాగిపిండి వేసుకుందామండి. ఇదిగోండి, నేను వాటర్ వేసి రాగిపిండి ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. మనకి చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోద్దండి, చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఇది డిన్నర్ రెసిపీ కింద చేస్తున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కింద కూడా దీన్ని చేసుకోవచ్చండి. ఓకేనండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం రాగిపిండి వేసేద్దాం. చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో గంజి వల్ల. మనం వాటర్ వేసుకున్నా కూడా మనం కొంచెం వాటర్ పడుతుందండి, ఎందుకంటే ప్రోటీన్ పౌడర్ వేస్తాం కదా, దానివల్ల మనకి ఏంటంటే ఇంకా చిక్కదనం వస్తుంది. కొద్దిగా చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఇది కొంచెం ఇదిగోండి కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ప్రోటీన్ పౌడర్ వేసుకుందాం. కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఓకేనా. దీంట్లో ఇప్పుడు కొద్దిగా నువ్వులు వేసుకుంటే అయిపోయిందండి. మన ప్రోటీన్ పౌడర్తో రాగి మాల్ట్ ప్రిపేర్ అయిపోయింది. చూసారా, చాలా ఈజీ కదా. ఓకేనా. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా. స్టవ్ కట్టేస్తున్నానండి నేను. ఇందులో కొంచెం ప్రోటీన్ పౌడరు, కొంచెం నువ్వులు వేసుకొని మన రాగి మాల్ట్ వేసేసుకుందాం. వన్ పర్సన్కి కరెక్ట్గా సరిపోద్దండి. మీరు అనుకోవచ్చు ఒక గ్లాస్ ఏం సరిపోద్దని, కానీ ఇది తాగితే కడుపు అంతా ఫుల్లింగ్ అయిపోద్దండి. చాలా హెవీ అనిపించినట్టు అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఆకలి వేస్తే మార్నింగ్ అయితే ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకోండి. ఓకేనండి. మన ప్రోటీన్ రాగి అంబలండి. ఓకేనండి, బాయ్ అండి.